హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మార్బుల్ కిందకు మనం ఎంత లెవెల్ కిందకి దర్వాజా పెట్టుకుంటే ఇసుక మనకు ఎంత తక్కువ పడుతుంది అనేసి దీని గురించి చెప్తానండి వీడియోలో. దీనికంటే ముందు అసలు మన లెవెల్ అనేది ఎలా రావాలి, ఎంత ప్లాస్టిక్ మందం పెట్టుకోవాలి. నేను చూడండి 30 ఇంచు మందం పెట్టేశానండి. 30 ఇంచు మందము అంటే మన ఫింగర్ కంటే ఒక గీత కంటే ఒక పాతిక కింద పెట్టేసి పిల్లర్ టు పిల్లర్ లైన్ పట్టించేసి ప్లాస్టిక్ మందం చూసుకున్నాను. ఇది వచ్చేసి కిచెన్ వాష్ ఏరియా అండి, యూటిలిటీ దగ్గర. అక్కడ చూడండి ఏకించి మందమే చాపత బండ పడదు. అంటే మీరు అనుకోవచ్చు మరి అక్కడి నుంచి ఇక్కడికి పెట్టే వరకు గడప మొత్తం పూడుతుంది కదా అనేసి. నేను ఆల్రెడీ పిల్లర్ కాడ మార్కింగ్ చూడండి, ప్రతి ఒక్క దగ్గర కూడా నేను లెవెల్ అనేది ముందుగానే వేసేసి పెట్టుకుంటానండి. మేము పుట్టింగుల దగ్గర నుంచే ఎలా లెవెల్ రావాలి, ఎంత స్లోప్ పెట్టుకోవాలనేది అవగాహనతో ఉంటామండి. ఎందుకంటే ఎప్పటికీ మేము చేసే పని ఇదే కాబట్టి. దీనివల్ల మనకి ఏంది అంటే ఏ ఇంటి యజమానికైనా కూడా మార్బుల్ కిందకి ఇసుక అనేది తక్కువ పడుతుందండి. ఉదాహరణ మాకే ఒక సైట్లో ఒక 3 ట్రిప్పులు ఇసుక పడ్డది. అంటే ఎట్లా అంటే మా నాన్నగారు కొంచెం ఎక్స్ట్రా పెట్టారు మందం, ఒకసారి ఉండనివ్వండి అనేసి పైప్ లైన్లో లోపల రావాలని. ఈ మార్బుల్ వేసే మేస్త్రి ఏం చేసిండంటే ఆ మాస్టర్ బెడ్రూమ్లో అనేసి కామన్ ఎంట్రన్స్ నుంచి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒక ఇంచు పైకి పెట్టేసింది. దానివల్ల మాకు పేపర్ లోడ్తోనండి 3 ట్రాక్టర్లు ఇసుక పట్టిందంటే ఒక పేపర్ లోడ్ వచ్చేసి 8,000 రూపాయలు ఇసుక ట్రాక్టర్ ఉంటుందండి. 8 3 24,000 రూపాయలు ఇసుకకే పోయిందండి. ఇలా నష్టపోకుండా ఉండాలనే నేను ఈరోజు ఈ వీడియో పెట్టడం జరిగింది. మనం ఎలా పెట్టుకోవాలి ఏందనేది చెప్తాను. ఇంతకుముందు మెయిన్ వీడియో మెయిన్ డోర్ దగ్గర ఉంది కదండి. మెయిన్ డోర్ దగ్గర నుంచి ఫస్ట్ తూర్పు ఉత్తరం రెండు భీములు లెవెల్ చూసుకోండి. లెవెల్ చూసుకున్న తర్వాత ఏది హైట్ ఉందో హైట్ ఉన్న దగ్గర మాత్రం మీరు ఒక 2 ఇంచుల మందంతో ఇటుక పెట్టండి. హైట్ డౌన్ ఉన్న కల్లి ఆటోమేటిక్గా 3 ఇంచులు ఇటుక వచ్చేస్తుంది. ప్లస్ ఇక్కడ నుంచి నేను కిచెన్ తర్వాత దగ్గరికి వెళ్ళినా కదండి, అక్కడికి వచ్చేసి నాకు స్లోప్ ఆల్మోస్ట్ నేను 3 ఇంచుల స్లోప్ ఉందండి. అంటే నాకు ఈ దర్వాజా కంటే కూడా కిచెన్ దర్వాజా నేను వాస్తు ప్రకారం కూడా 2 ఇంచుల మీదకు ఉంటుంది. అంటే మార్బుల్ వేసినా టైల్స్ వేసినా మన ఫ్లోరింగ్ లెక్క ఇంచులు ఇంచులు పెంచుకుంటారు. ఒక రూమ్కి 1 ఇంచు చొప్పున పెంచుకుంటూ వెళ్తారు. దానివల్ల ఏంటంటే మనకు ఇసుక అనేది చాలా తక్కువ వేసుకోవచ్చు. ఇక పోతే ఈ భీముల దగ్గర వీళ్ళు నల్లమాల కొడుతున్నారు చూడండి, ఇది మెయిన్ అండి. ప్రతి చోట కంపల్సరీ నల్లమాల కొట్టాలి. నల్లమాల అంటే గోడ మొదలుపెట్టే ముందే కదండి, 4 వరుసల్లో గోడ పూర్తవుతుంది అనగా అప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. మేమేందంటే దగ్గరుండి వర్క్ చేయించుకుంటామండి. కుదిరినంత వరకు దర్వాజాలు కిటికీలు అన్నీ నేనే లెవెల్ ఇచ్చుకుంటాను. నేను ఇంకొక వ్యక్తిని అనేది నమ్మను.
అలా నమ్మకం ఉన్నా కాబట్టి ఈ రోజుకు నా దగ్గర వర్కర్లు అనేది ఉంటారు. ఇప్పుడు ఈయన వచ్చేసి, ఈయన పేరు రామచంద్ర అండి. ఆ ఎర్ర కర్చీఫ్ కట్టుకున్నారు చూడండి, ఇప్పుడు ఇటుక మాలు పెట్టి నాకు వీడియో కాల్ చూసిండు, ఆయన పేరు అండి. దగ్గర దగ్గర 12-13 సంవత్సరాల నుంచి మా దగ్గర వర్క్ చేస్తున్నారు. పక్కన ఉన్న వ్యక్తి వినోద్ అండి. వీళ్ళు వచ్చేసి ఛత్తీస్గఢ్ నుంచి తెప్పించుకున్నామండి మేము. ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి తీసుకొచ్చుకోవడం జరిగింది వర్క్ కోసము. వర్క్ దగ్గరనే గుడిసెలు వేసి చూపిస్తామండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను వాళ్ళ గుడిసెలు అనేది ఎలా ఉంటాయి అనేది. నల్లమాలు కొట్టాం కదండి, ఆ నల్లమాలు కొట్టినప్పుడు చూడండి, అంటే 4 వరుసలు ఉన్నది అనగా కొడితే ఇలా ఆరిపోకుండా పచ్చి మీద ఈ మాలతోని మీకు గ్రిప్ దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇటుక పెడుతున్నారు చూడండి, ఇటుకకు ఇటుకకు మధ్య ఏకించి గ్యాప్ ఉండాలి. ప్లస్ ఈ సుత్తితో కొడుతున్నారు చూడండి, అది కరెంట్ పైప్ లైన్ అండి. కరెంట్ పైప్ లైన్ అనేది ముందుగానే తీసి పెట్టుకోవాలా. ఇట్లా జెయింట్ పూసినా కూడా బూట్ చేసిండు మా వాళ్ళు. నేను మళ్ళీ వెనక పిలిపించి అది ఓపెన్ చేసి పెట్టాను. అది ఓపెన్ చేయాల్సిన అవసరం నాకేంటి అంటే, ఎలక్ట్రీషియన్ మేస్త్రి పైప్ లైన్ వేసింది అందరిగా మర్చిపోతారండి. దానికోసము అటు ఇటు కొట్టి బీములు మొత్తం బాగా కొడతారు, క్రాకులు ఎక్కువ వస్తాయి. అందుకని మేము ముందుకు ఓపెన్ చేస్తే డైరెక్ట్ మిషన్తో అక్కడే కటింగ్ కొడతారు కాబట్టి పగులు వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఇది కిటికీ మీద పెట్టే లెంటల్ బిల్ అండి. వర్క్ స్టార్ట్ చేసే రోజు నేను బిల్లలు పోసి పెట్టడం జరిగింది. అంటే 3 రోజులు నీళ్ళు తాగాలి కంపల్సరీ. ప్లస్ ఏంటంటే పెద్ద బిల్ల లెంతీగా ఉంటుంది కాబట్టి 3 రోజులు ముందు పూసి పెట్టుకున్నా కాబట్టి వర్క్ ఆగకుండా స్టెప్ బై స్టెప్ మీకు 9 నుంచి 10 రోజుల్లోపు వర్క్ పూర్తి కట్టుబడి పూర్తి కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసి పెట్టుకోవాలి. కొంతమంది ఇంటి యజమానులు సొంతంగా కూళ్ళు పెట్టి చేర్చుకుంటాం అనుకుంటారంటే, రాజు లేని ఒక రాజ్యానికి రాజు లేని పరిపాలన, ఒక మేస్త్రి లేని ఒక ఇల్లు రెండు ఒకటేనండి. మేస్త్రి అనేవాడు ఏంటంటే జాగ్రత్తగా ఉంటాడు, ఎందుకంటే మాట అతనికి వస్తుంది కాబట్టి పూర్తి అయ్యే వరకు అతను ఉంటాడు. వర్కర్సు వస్తుంటారు పోతుంటారు, కానీ మీ ఇల్లు పూర్తి చేసేది ముందు పెద్ద మేస్త్రే. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఏ ఇంటి యజమాని అయినా పెద్ద మేస్త్రికి అనేది కొంచెం మర్యాద ఇవ్వండి. ఇదివరకు మేస్త్రి అంటే చాలా గొప్పగా ఉండేది, ఇప్పుడు ఆ గొప్ప అనేది కాదు కదా, కనీసం ఒక రెస్పెక్ట్ కూడా ఉండదు. పని పట్టుకునే వరకు ఒక తీరు ఉంటుంది, పని పూర్తి అయ్యే లాస్ట్కి వచ్చే వరకు ఒక తీరు ఉంటుంది. ఇంటి యజమాని నేను చాలామందిని చూసా. ఒకడైతేనేమో మరీ దారుణంగా అసలు వాడు ఎందుకు రివర్స్ అయ్యిండో నాకు అర్థం కాలేదు. అంత క్లోజ్గా ఉన్న వ్యక్తి అసలు అలా మారిపోతారు. దయచేసి అలా ఇంటి యజమానులు ఎవరు కూడా అలా ఉండకండి. సంతోషంగా చేసుకోండి, హ్యాపీగా పంపించండి. మీకు ఇంట్లో ఉన్నప్పుడు సుఖ సంతోషాలు ఉంటాయండి. మేస్త్రి అనేది ఏడిపించుకుంటే దయచేసి ఎవరు పంపద్దు. ఇకపోతే ఇగో నల్లమాలు చూడండి, ప్రతి భీమ్కి బిల్ల పెట్టిన తర్వాత నేను నల్లమాలు కొట్టించడం జరుగుతుందండి. అది కూడా ఎందుకంటే బిల్ల పెట్టక ముందే నల్లమాలు కొడితే ఆ బిల్ల పెట్టే వరకు పావు గంట టైం పడుతుంది. దాని కింద మాలేసి ఆ బిల్ల తీసుకొచ్చి వాళ్ళు సాఫ్ చేసి పెట్టి అన్నీ చేసే వరకు ఈ టైం గ్యాప్ లేకుండా బిల్ల పెట్టిన తర్వాత ఏంటంటే ఒక వరుస పెట్టేస్తారు కాబట్టి నల్లమాలు కొట్టడం వల్ల మనకు క్రాకులు అనేది రాకుండా వీలున్నంత వరకు నివారించే అవకాశం ఉంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పైన జాయింట్లు కూడా బాగా టైట్ చేయాలండి. ఆ టైట్ చేయటం ఎలా కూడా మీకు దీని తర్వాత ఇంకా ఒక 2 వీడియోలు ఉంటాయండి, ఆ వీడియోలో మీకు చూపిస్తాను. ఇకపోతే నాకు ఎన్ని ట్రిప్పులు ఇటుక పట్టింది, ఎన్ని ట్రిప్పులు ఇసుక పట్టింది, ఎన్ని బస్తాలు సిమెంట్ పట్టింది అనేది మీకు మరొక వీడియోలో చూపిస్తానండి. చూడండి, మీకోసమే ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ నల్లమాల కొట్టడం మెయిన్ ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కటి నల్లమాల కొట్టేది క్లియర్గా చూపించడం జరిగింది. దయచేసి ఇల్లు ఎవరైనా కట్టుకుంటున్నారో వాళ్ళ ఇంటి యజమానుల దగ్గరుండి ఇది ఒక్కటి ఆ మేస్త్రితో చేయించుకోండి. మీకు పగుళ్ళు అనేది రావటం చాలా మటుకు తక్కువ అండి. ఇంకోటి ఏంటంటే ప్లాస్టింగ్ చేసే విధానం కూడా మీరు ఎప్పుడైతే అవుట్ గోడలు మొత్తం లెవెల్ అయిపోతాయో మళ్ళీ అవుట్ సైడ్ ప్లాస్టింగ్ కొట్టిన తర్వాత రూముల్లో ప్లాస్టింగ్ కొట్టించుకోండి. దానివల్ల కూడా మీకు పగుళ్ళు అనేది చాలా వరకు తక్కువ అవుతుందండి. మాతో ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే మేస్త్రి గారి నెంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. వరంగల్ మారుతి నగర్ నుంచి ఒక అతను ఫోన్ చేశాడు. తర్వాత మీరు రెస్పాండ్ అయ్యారు, వర్క్ చేయాలని చెప్పన్నారు. బాబు, ఒక మేస్త్రి చేస్తున్నాడు, నువ్వు ఇంకో మధ్యలో ఇంకో మేస్త్రి రావాలంటే నువ్వు ఎంత తేడానో ఒకసారి ఆలోచించుకో. స్టార్టింగ్లోనే మేస్త్రికి నీకు తేడా పడిందంటే నువ్వు నీ దగ్గర ఫాల్ట్ ఉందా ఆయన దగ్గర ఫాల్ట్ ఉందా ఆలోచించుకొని.